హాయ్ అండి, welcome back to Godavari cooking channel. అందరూ ఎలా ఉన్నారో బాగున్నారండి. ఈరోజు నేను పులస చేపలు పులుసు పెడుతున్నానండి. చూడండి, చేస్తున్నాను. ఇప్పుడే తెచ్చారండి, కట్ చేసానండి, చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తానో ఏంటని. జీలకర్ర అండి, మసాలా, చిన్నది అల్లం కొమ్ము, ఒక ఎల్లుల్లిపాయ అండి. మిక్సీ ఆడుకోవచ్చు. చేపలు అయితే కట్ చేసానండి. సార్ కూర చేసుకొచ్చి ఎలా ఉంటుందో చూడండి. మసాలా ముద్ద వేస్తున్నానండి. 2 స్పూన్లు వేసాను కారం. కళ్ళుప్పు వేసాను కొంచెం. కొంచెం పసుపు అండి. బాగా కలిపేసుకోవచ్చండి మసాలా.
మూత పెట్టేస్తానండి ఒక అరగంట, అప్పుడు చేసుకోవచ్చు కూర. చూడండి, ఆయిల్ వేసాను, ఉల్లిపాయ ముద్ద వేస్తున్నానండి. పులస చేపల కూర అండి. మామూలు దాకన్నా ఇలా మట్టి దాకలే చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మసాలా గట్రా పట్టింది, అరగంట పైన అయిందండి. ఇప్పుడు వేస్తున్నానండి. 2 నిమిషాలు మూత పెడతానండి. చూడండి, 2 నిమిషాలు అయింది, మగ్గింది. చింతపండు పులుసు వేస్తున్నానండి. ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుందండి ఉడుకుతానికి. ఇది మామూలు చేపలకు తీసుకోదండి ఉడుకుతూ. ఒకసారి బాగా కలుపుకుందామండి. పులుసు ఎక్కువ పోసానండి, ఎక్కువ ఉడకాలి ఇది. ఇప్పుడు బెండకాయ ముక్కలండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అండి. మూత పెట్టేసుకోవచ్చండి. అయిందిలా చూడొచ్చండి.
అయిపోయిందండి. కొత్తిమీర వేసుకోవచ్చండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.